నమస్కారం ఇవాళ ఏలూరు ప్రజలందరూ కూడా హై మెజారిటీగా నన్ను గెలిపించడం జరిగింది అందరు ఏలూరు ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు ఎప్పుడు రుణపడి ఉంటారని మేము అందరికీ తెలుపుకుంటున్నాను అలాగే ఇవాళ మేము ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఏమేమి పనులు చెప్పామో యువతకి అలాగే రైతులకి అందరికి కూడా ఈసారి వేస్తామని చెప్పాం అదే రకంగా అప్పుడే ఫ్యాక్టరీలు ఒకటి పోలవరంలో కట్టడానికి ఒక కంపెనీ అప్పుడే ముందుకు వచ్చింది వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది ఇవాళ అప్పుడే వాళ్ళు వెళ్ళి సర్వే చేసుకుంటున్నారు నేను పొద్దున అప్పుడే సార్ని కూడా చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది చెప్పడం కూడా జరిగింది ఇలాంటి పర్మిషన్లు అవసరం ఉంటాయండి వాళ్ళ కంపెనీకి అని కూడా చెప్పడం జరిగింది ఏ ఉన్నా కూడా చేద్దామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది నా పని అప్పుడే స్టార్ట్ చేసాం యువతకు అక్కడ ఎనిమిది వందలు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది అలాగే ఇవాళ ఉంగటూరులో కూడా ఒక ఫ్యాక్టరీకి వాళ్ళని రమ్మని చెప్పాము వాళ్ళు గ్రీన్ హైడ్రోజన్ కంపెనీ ఒక కంపెనీ నెదర్లాండ్ నుంచి రావాల్సి ఉంది వాళ్ళు కూడా ఈ వచ్చే వారంలోనో ఇంకో పది రోజుల్లోనూ వచ్చి వాళ్ళు కూడా ఇక్కడ అన్నీ కూడా వాళ్ళు చూసుకొని వెళ్తారు అలాగే ఒక బిస్కెట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కూడా ఇక్కడ ఒక న్యూజ్ వీడియో దగ్గర పెట్టడానికి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించారు వాళ్ళం కూడా బెంగళూరు నుంచి రమ్మని చెప్పాము వాళ్ళు కూడా వస్తామన్నారు అలాగే ఈ మూడు ఇండస్ట్రీలని ఫస్ట్ ఈ వచ్చే సంవత్సరంలో స్టార్ట్ చేస్తాం అలాగే ఇవాళ నేను ఫస్ట్ వెళ్ళిన దక్షమే రైల్వే మినిస్టర్ ఎవరు ఇప్పుడు వస్తారు రైల్వే మినిస్టర్కి మనం ఇక్కడ స్టాప్ ఓవర్ వందే భారత్ స్టాప్ ఓవర్ గురించి లెటర్లు ఇచ్చి దాన్ని ఫాలోఅప్ చేయడం జరుగుతుంది వచ్చే వన్ ఇయర్లోనే వందే భారత్ స్టాప్ ఓవర్ చేయడం జరుగుతుంది ఎందుకంటే దాంట్లో ఒక టెక్నికల్ ఇష్యూ ఉంది అందరికీ తెలుపుకోవాల్సింది ఉంది ఎందుకంటే ఇక్కడి నుంచి విజయవాడలో స్టాప్ ఉంది ఇక్కడికి అక్కడికి డెబ్బై కిలోమీటర్లను ఒక స్టాప్ కావాలంటే అది ఎట్లా ఉంటుందో ఒకసారి నేను కూడా వెళ్ళి అది చేయడం మాట్లాడడం జరుగుతుంది అలాగే ఇవాళ మన ఏలూరుకి స్పెషల్ స్టేటస్ గురించి కూడా అప్పుడే అది ఆ స్పెషల్ స్టేటస్ ఏంటి ఏంటి అని అన్నీ కూడా కనుక్కుంటున్నాను మా పిఏ ఢిల్లీలో పెట్టాము మా టెక్నికల్ పీపుల్ కూడా పెట్టాను వాళ్ళందరూ దాని గురించి స్టడీ చేసి దాని గురించి కూడా మీకు ఒక క్లారిటీ ఇస్తాను మీ అందరికీ తెలుపుకుంటూ అలాగే రైతులకి పామ్ ఆయిల్ రైతుల గురించి ఇష్యూ ఉంది అది కూడా టేకప్ చేస్తాను రైతులది ప్లస్ మన ఆ వరి రైతులకి పది కిలోమీటర్లోనే గురి పది కిలోమీటర్లకు పోకుండా దగ్గరలోనే వాళ్ళకి ఎక్కడ కావాలో మార్కెట్లో అమ్ముకోవడానికైనా కానీ లేకుంటే దగ్గరికి ఇది చేయడానికైనా కానీ ఆ పని కూడా ఎలా చేయాలి ఏం చేయాలని కూడా వర్కౌట్ చేస్తున్నాను ఇంకా నేను మీకు అందరికి చెప్పిన హామీలు కూడా స్టార్ట్ చేస్తాం అలాగే పోలవరం ప్రాజెక్ట్ గురించి కూడా చెప్పాము పోలవరం ప్రాజెక్ట్ కూడా ఇవాళ సార్తో మాట్లాడడం జరిగింది నా సారు ఒక ఇంకొక ట్వంటీ థర్టీ డేస్ అయిపోయినా దాని గురించి ఏం అనేది ఒక క్లారిటీ ఇస్తా అన్నారు అలాగే మా చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ గవర్నమెంట్ ఫామ్ అయిపోయాక మినిస్టర్ ఇరిగేషన్ మినిస్టర్ ఎవరు ఉంటారో వాళ్ళతో కూడా కూర్చొని మాట్లాడడం కూడా జరుగుతుంది ఇవన్నీ కూడా నేను చెప్పిన వాదా ఏమేమి చెప్పానో ప్రతి ఒక్కటి చేస్తానని మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ నన్ను ఆశీర్వదించారు ప్రతి ప్రతి ఒక్క పని ఈసారి ఈ ఐదేళ్ళలో డెవలప్ చేసి చూపిస్తానని మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం ఇవాళ ఏలూరు ప్రజలు అందరూ కూడా హై మెజారిటీగా నన్ను గెలిపించడం జరిగింది అందరు ఏళ్ళు ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు ఎప్పుడు రుణపడి ఉంటానని మేము అందరికీ తెలుపుకుంటున్నాను అలాగే ఇవాళ మేము ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఏమేమి పనులు చెప్పామో యువతకి అలాగే రైతులకి అందరికి కూడా ఈసారి పెద్దపీట వేస్తామని అదే రకంగా అప్పుడే ఫ్యాక్టరీలు ఒకటి పోలవరంలో కట్టడానికి ఒక కంపెనీ అప్పుడే ముందుకు వచ్చింది వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది ఇవాళ అప్పుడే వాళ్ళు వెళ్ళి సర్వే చేసుకుంటున్నారు నేను పొద్దున అప్పుడే సార్ని కూడా చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది చెప్పడం కూడా జరిగింది ఇలాంటి పర్మిషన్లు అవసరం ఉంటాయంటే వాళ్ళ కంపెనీకి కూడా చెప్పడం జరిగింది ఏ ఏ ఉన్నా కూడా చేద్దామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది నా పని అప్పుడే స్టార్ట్ చేసాం యువతకు అక్కడ ఎనిమిది వందలు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది అలాగే ఇవాళ ఉంగటూరులో కూడా ఒక ఫ్యాక్టరీకి వాళ్ళని రమ్మని చెప్పాము వాళ్ళు గ్రీన్ హైడ్రోజన్ కంపెనీ ఒక కంపెనీ నెదర్లాండ్ నుంచి రావాల్సి ఉంది వాళ్ళు కూడా ఈ వచ్చే వారంలోనూ ఇంకో పది రోజుల్లోనూ వచ్చి వాళ్ళు కూడా ఇక్కడ అన్నీ కూడా వాళ్ళు చూసుకొని వెళ్తారు అలాగే ఒక బిస్కెట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కూడా ఇక్కడ ఒక న్యూ వీడియో దగ్గర పెట్టడానికి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించారు వాళ్ళం కూడా బెంగళూరు నుంచి రమ్మని చెప్పాము వాళ్ళు కూడా వస్తామన్నారు అలాగే ఈ మూడు ఇండస్ట్రీలని ఫస్ట్ ఈ వచ్చే సంవత్సరంలో స్టార్ట్ చేస్తాను అలాగే ఇవాళ నేను ఫస్ట్ వెళ్ళిన దక్షమే రైల్వే మినిస్టర్ ఎవరు ఇప్పుడు వస్తారు రైల్వే మినిస్టర్కి మనం ఇక్కడ స్టాప్ ఓవర్ వందే భారత్ స్టాప్ ఓవర్ గురించి లెటర్లు ఇచ్చి దాన్ని ఫాలోఅప్ చేయడం జరుగుతుంది వచ్చే వన్ ఇయర్లోనే వందే భారత్ స్టాప్ ఓవర్ చేయడం జరుగుతుంది ఎందుకంటే దాంట్లో ఒక టెక్నికల్ ఇష్యూ ఉంది అందరికీ తెలుపుకోవాల్సింది ఉంది ఎందుకంటే ఇక్కడి నుంచి విజయవాడలో స్టాప్ ఉంది ఇక్కడికి అక్కడికి డెబ్బై కిలోమీటర్లను ఒక స్టాప్ కావాలంటే అది ఎట్లా ఉంటుందో ఒకసారి నేను కూడా వెళ్ళి అది చేయడం మాట్లాడడం జరుగుతుంది అలాగే ఇవాళ మన ఏలూరుకి స్పెషల్ స్టేటస్ గురించి కూడా అప్పుడే అది ఆ స్పెషల్ స్టేటస్ ఏంటి ఏంటి అని అన్నీ కూడా కనుక్కుంటున్నాను మా పిఏ ఢిల్లీలో పెట్టాము మా టెక్నికల్ పీపుల్ కూడా పెట్టాను వాళ్ళందరూ దాని గురించి స్టడీ చేసి దాని గురించి కూడా మీకు ఒక క్లారిటీ ఇస్తానని మీ అందరికీ తెలుపుకుంటూ అలాగే రైతులకి పామ్ ఆయిల్ రైతుల గురించి ఇష్యూ ఉంది అది కూడా టేకప్ చేస్తాను రైతులది ప్లస్ మన వరి రైతులకి పది కిలోమీటర్లోనే గురి పది కిలోమీటర్లకు పోకుండా దగ్గరలోనే వాళ్ళకి ఎక్కడ కావాలో వాళ్ళు మార్కెట్లో అమ్ముకోవడానికైనా కానీ లేకుంటే దగ్గరికి ఇది చేయడానికైనా కానీ ఆ పని కూడా ఎలా చేయాలి ఏం చేయాలని కూడా వర్కౌట్ చేస్తున్నాను ఇంకా నేను మీకు అందరికి చెప్పిన హామీలు కూడా స్టార్ట్ చేస్తాం అలాగే పోలవరం ప్రాజెక్ట్ గురించి కూడా చెప్పాము పోలవరం ప్రాజెక్ట్ కూడా ఇవాళ సార్తో మాట్లాడడం జరిగింది నా సారు ఒక ఇంకొక ట్వంటీ థర్టీ డేస్ అయిపోయినా దాని గురించి ఏం అనేది క్లారిటీ ఇస్తా అన్నారు అలాగే మా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ గవర్నమెంట్ ఫామ్ అయిపోయినాక మినిస్టర్ ఇరిగేషన్ మినిస్టర్ ఎవరు ఉంటారో వాళ్ళతో కూడా కూర్చొని మాట్లాడడం కూడా జరుగుతుంది ఇవన్నీ కూడా నేను చెప్పిన వాదా ఏమేమి చెప్పానో ప్రతి ఒక్కటి చేస్తానని మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ నన్ను ఆశీర్వదించారు ప్రతి ప్రతి ఒక్క పని ఈసారి ఈ ఐదేళ్లలో డెవలప్ చేసి చూపిస్తానని మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారం గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహరావుపేట ఏలూరు ఎమర్జెన్సీ స్లోవాడే ఆక్సిజన్ కాన్సెంట్రేటర్లతో పాటు ఎయిర్ ప్యూరిఫై యూమిలైట్ స్టెరిలైజర్ యుఎల్వి ఫోకర్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్విజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్ స్కిన్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటో క్లేవింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి